కేవలం తెలుగులో మాత్రమే కాకుండా పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు సాధించుకున్న నటుల్లో అల్లు అర్జున్ ఒకరు. గంగోత్రి సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి హీరోగా ఎంట్రీ ఇచ్చి ఆర్యా సినిమాతోనే మంచి గుర్తింపును సాధించుకున్నారు. ఆ తర్వాత అల్లు అర్జున్ ఎంచుకున్న ప్రతి కథ తనను నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్ళింది. అల్లు అర్జున్ కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు పడిన తర్వాత సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన సినిమా పుష్ప. పుష్ప సినిమా ఏ స్థాయిలో హిట్ అయిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన ఘన విజయం సాధించింది. ప్రపంచవ్యాప్తంగా అల్లు అర్జున్కి గుర్తింపు తీసుకొచ్చింది. ఈ సినిమాకి అల్లు అర్జున్కు నేషనల్ అవార్డు కూడా వచ్చింది. పుష్ప సినిమా విషయానికొస్తే ముఖ్యంగా పుష్పరాజ్ అనే క్యారెక్టర్ని సుకుమార్ డిజైన్ చేసిన విధానం చాలామందికి విపరీతంగా కనెక్ట్ అయింది. పార్ట్ వన్ రిలీజ్ అయిన వెంటనే చాలామంది పుష్పరాజ్ డైలాగ్స్ను, యాటిట్యూడ్ను ఇమిటేట్ చేశారు. చాలామంది పొలిటీషియన్స్, స్పోర్ట్స్మెన్స్ వీరందరూ ఇమిటేట్ చేయటం వల్ల పుష్ప సినిమా క్రేజ్ మరింత పెరిగింది. పుష్పకి సీక్వెల్గా వచ్చిన పుష్ప టూ కూడా బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన కలెక్షన్స్ వసూలు చేసింది. ఇక ప్రస్తుతం అల్లు అర్జున్ అట్లే దర్శకత్వంలో సినిమాను చేస్తున్న సంగతి తెలిసిందే. అట్లే తన కెరీర్లో చేస్తున్న ఆర్యా సినిమా ఇది. బాలీవుడ్లో జవాన్ వంటి సక్సెస్ తర్వాత మొదటిసారి తెలుగు హీరోతో భారీ స్థాయిలో సినిమాను చేయనున్నాడు. అట్లే దర్శకత్వంలో అల్లు అర్జున్ చేయబోయే సినిమాలో అల్లు అర్జున్ ఏకంగా మూడు పాత్రల్లో కనిపిస్తాడు అనే సమాచారం అయితే వినిపిస్తోంది. అయితే దీని గురించి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. ముఖ్యంగా అల్లు అర్జున్ తన కెరియర్లో ఇప్పటివరకు కూడా చేయలేదు. మొదటిసారి ఏకంగా ట్రిపుల్ రోల్లో కనిపించబోతున్నాడు అంటూ వార్తలు వినిపిస్తూ వస్తున్నాయి. అట్లే సినిమాల్లో ఇలాంటి అంశాలు ఉండటం అనేది మామూలుగా జరుగుతూనే ఉంటుంది. ఇకపోతే ఈ సినిమా దాదాపు ఎనిమిది వందల కోట్ల బడ్జెట్తో నిర్మితమవుతుంది. ఈ సినిమాకు సంబంధించి అల్లు అర్జున్ నూట డెబ్బై ఐదు కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు కథనాలు వినిపించాయి. అలాగే అట్లే దాదాపు వంద కోట్లు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది.